నమస్తే K24 news. Nalgonda జిల్లా అడవిదేవులపల్లి మండలం గోన్యాతాండాలో విషాదం చోటు చేసుకుంది. యూరియా కోసం తొక్కిసలాటలో మహిళా రైతు పాతాలో దసి మృతి చెందారు. ఈ ఘటనపై మండల మాజీ ఎంపీపీ దానవత్ బాలాజీ నాయక్, మాజీ సర్పంచ్ కొత్త మర్రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయల పరిహారం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ప్రతి గ్రామంలో యూరియా సరఫరా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు ఇబ్బంది పడకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యలను పట్టించుకోకుండా అధికార పార్టీ నేతలు యూరియాను లారీలో నింపుకొని తమ ఇళ్లకు తరలించుకోవడం సిగ్గుచేటని వారు ఆరోపించారు. ఈ సమావేశంలో పలువురు బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీను గారు, ఉప సర్పంచ్ కొండలు గారు, కోఆప్షన్ నెంబర్ బాబ్జాన్ గారు, గోన్యతండ సర్పంచ్ స్వామి గారు, బాలంపల్లి సర్పంచ్ భీమా గారు, మలచర్ల సర్పంచ్ శ్రీను గారు, మన మాజీ సర్పంచులంతా, ముదిమాణిక్యం సర్పంచ్ సింగన్న గారు, ఆ మిత్రులు, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు. మొన్న 11వ తారీఖు ఉదయం 10 గంటలకు యూరియా ఇస్తారనే సమాచారం మీద మండలంలోని జనాలందరూ లైన్ కట్టడం జరిగింది. అదే క్రమంలో మండల ఏవో గారు వస్తురనే వదంతితోటి ఉన్న జనాలంతా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఉరికి నెట్టుకోవడంలో పాతలో దసలి భర్త కమల గోన్యతండ నివాసి ఎగు మహిళ, గిరిజన మహిళ కింద పడి కాలిరగడం జరిగింది. అదే రోజు 11వ తారీఖున అదే రోజు జ్యోతి హాస్పిటల్ తీసుకుపోయి ఆరోగ్యశ్రీ కింద 3 రోజులు వెయిట్ చేస్తే ఇక్కడ కలవదు, హైదరాబాద్ తీసుకుపోండి అని వాళ్ళు రిఫర్ చేసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ బెడ్ లేవని చెప్పిన క్రమంలో నల్గొండ ప్రైవేట్ హాస్పిటల్ ఐకాన్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వారు 2 రోజుల తర్వాత ఆపరేషన్ చేసారు. ఆపరేషన్ చేసి అప్పటికే 5 రోజులు గడిచిన క్రమంలో ఇన్ఫెక్షన్ అయ్యి ఆపరేషన్ అయిపోయిన తర్వాత రోజు బాగా ఆయాసం వచ్చి ఇక డాక్టర్లు మా దగ్గర ఇక బతకదు, మీరు తీసుకుపోవడమే బెస్ట్ అని చెప్పేసి వాళ్ళ సలహా మేరకు తీసుకొచ్చే క్రమంలో చనిపోవడం జరిగింది.
కానీ అడవిదేవులపల్లి మండలంలో ఈ సంవత్సరం యూరియా కొరత తప్ప గతంలో ఏనాడు అడవిదేవులపల్లి మండలానికి మండలం ఏర్పడ్డప్పుడు కానీ ముందు కానీ ఏర్పడక ముందు కానీ యూరియా కొరత అనేది ఎప్పుడు లేదు. లైన్లు కట్టుకోవడం, చెప్పులతోటి లైన్లు పెట్టుకోవడం, మహిళలు కూడా బారులు వచ్చి నైటు పగులు లేకుండా బారులుగా నిలబడి నెట్టుకొని ఈ రకంగా ఒక మహిళ, గిరిజన మహిళ ఈరోజు చనిపోవడం, నిన్న చనిపోవడం జరిగింది. అట్నే మళ్ళీ ఇంకొక మహిళ కూడా తర్వాత రోజు ఇంకో మహిళ కూడా స్పృహపడి తప్పిపోతే, లైన్లో ఉండి నిలబడి నిలబడి స్పృహపడి తప్పిపోతే అక్కడ ఉన్నవారు కూడా మంచినీళ్ళు పోసి ఆమెని మళ్ళీ ఇంటికి పంపించడం జరిగింది.
బాలు బాలు చెప్పు.
ఇక్కడ అధికారులు ఏం చేస్తున్నారో తెలవటం లేదు. యూరియా వచ్చినప్పుడే వాళ్ళని సమాచారం పంపిస్తే బాగుంటుంది, కానీ అసలు సమాచారం ఉండదు.
సరే పెళ్లి కార్డు ఒకటి పట్టుకురా ఏమన్నా ఉంటే.
ప్రతిరోజు నైటు, పగలు, సాయంత్రం 3 పూటలు వచ్చి జనాలంతా లైన్లో నిలబడడం జరుగుతుంది.
పెళ్లి కార్డు నిన్న తీయలేదన్నావుగా.
అసలు వీళ్ళది కంట్రోలింగ్ లేదు.
సరే.
అసలు ఎట్లా చేయాలన్నా కూడా తెలియదు, ఎప్పుడు చేయాలన్నా కూడా తెలియదు. ఈ రకరకాల సమస్యలతోటి రైతులు సతమతం అవుతూ ఉన్నారు. ఇంతటి విషాదకర సంఘటన జరిగినా కూడా ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం వాళ్ళ పార్టీకి వాళ్ళకే అసలు ఇది చెప్పుకునే పరిస్థితి కాదు.
మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా ప్రెస్ మీట్లో.
ఆ మహిళకు ఇద్దరు అమ్మాయిలు, పాపం బీద కుటుంబం, వాళ్ళు ప్రతిరోజు పనిచేసుకొని బతికే కుటుంబం. యూరియా కోసం ప్రతిరోజు వచ్చి లైన్లో ఉండి ఈ రకమైన సంఘటన జరగడం ద్వారా ఆమె చనిపోయి కుటుంబం ఇవాళ శోక సముద్రంలో మునిగి ఇవాళ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకొకటి, అసలు వీళ్ళు ఇచ్చే యూరియా కూడా కాంగ్రెస్ పార్టీకే వాళ్ళ కార్యకర్తలకే యూరియా ఇచ్చుకుంటారు తప్ప నిజమైన జనాలకి యూరియా ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఎప్పుడు ఏ రోజు కూడా రైతాంగానికి యూరియా ఇవ్వాలి, ఏ సెంటర్లో అయినా లైన్లో పోయిన వాళ్ళకి యూరియా ఇవ్వాలి. కానీ వీళ్ళు నిన్న బాలంపల్లిలో నైటు లారీ తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళే నైట్ నైటే ట్రాక్టర్ల మీద వేసుకొని పోయి యూరియా పంచుకున్నారు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళే యూరియా పంచుకున్నారు. మరి అధికారులకు కూడా ఇది వాట్సాప్ పెట్టిన సమాచారం చెప్పిన ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవు. మరి ఇది దేనికి సంకేతం అనేది అంటే, ప్రభుత్వాలంటే పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కార్యకర్తలనే కాపాడతారా, వేరే జనాలను ఏం కాపాడే పరిస్థితి లేదా? జనాలు ఈ రకంగా ఇబ్బంది పడి కాళ్ళు ఇరగొట్టుకొని, చేతులు ఇరగొట్టుకొని, ప్రాణాలు కోల్పోయి ఇబ్బంది పడుతూ ఉంటే ఏరియా కోసం వీళ్ళ కార్యకర్తలు ఇళ్లలో ఒక లారీలు పోయి నైట్ నైట్ పంచుకొని చేయడం ఇది సబబా అనేది అధికారులకు కూడా చెప్తా ఉన్నాం. మరి ప్రభుత్వం కూడా గుర్తించాలి. మరి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా అసలు ఇది ఏంది అనేది కూడా పరిశీలన చేయాలి. దీని మీద ఎంక్వైరీ పెట్టియాలి. ఎంక్వైరీ పెట్టించి దీని మీద తగిన అధికారుల మీద, లోకల్ అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి నిన్ననే మనకు 20 టన్నులు యూరియా కేటాయిస్తే సాయంత్రం పూట లారీ వస్తే ఇక్కడ పెట్టుకోవడానికి జాగా లేదని ఏవో గారు రిటర్న్ పంపించడం జరిగింది. యూరియా లేదు అని ఇక్కడ అల్లాడి చేస్తుంటే జనాలు చచ్చిపోతూ ఉంటే మరి పెట్టుకోవడానికి జాగా లేదంటే స్టేషన్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, రైతు వేదిక ఉంది, అన్ని రకాల సౌకర్యాలు ఉండి కూడా ఇక్కడ స్టాక్ లేదని రిటర్న్ పంపి దింపుకోవడానికి మాకు జాగా లేదని రిటర్న్ పంపించడం అనేది ఇబ్బందికర. రైతు వేదిక డోర్లు బాగలేవని రిటర్న్ అయిపోయిందట. ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ రకంగా అధికారులు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇంకోటి, గౌరవ ఎమ్మెల్యే గారు యూరియా జనాలు ఈ రకంగా ఒక దగ్గరనే కాదు సమస్య, రాష్ట్రం మొత్తం సమస్య ఉన్నది. మిర్యాలగూడెంలో కూడా విపరీతమైన సమస్య ఉన్నది. సమస్యను పరిష్కరించాలే కానీ విమర్శలకు దారిపోతే గౌరవ భాస్కర్రావు గారు ఎమ్మెల్యేగా ఉన్న రోజులు 10 సంవత్సరాలు ప్యాడీ ప్రొక్యూర్లో కానీ, చిల్లీస్ ప్రొక్యూర్లో కానీ, కాటన్ అమ్మకంలో కానీ, వరి అమ్మకంలో కానీ ఒక సిస్టమ్ పెట్టేసి టోకన్ల కార్యక్రమం పెట్టేసి చాలా దిగ్విజయంగా పకడ్బందీగా అన్ని రకాల రైతుకు పండిన పంటలను అమ్మేయడం జరిగింది. అది స్వతహాగా మేము కూడా పాల్గొన్నాం దాంట్లో. ఎమ్మెల్యే గారు మమ్మల్ని కూడా పాలు పంచుకోమని పంపించి ఉన్నారు. అన్ని చోట్ల స్టాక్ ఇబ్బందులు లేకుండా ఎంత స్టాక్ ఉన్నా మిల్లులో దింపేటట్టు, సీసీ సెంటర్లు తెచ్చి మిర్చిని పత్తిని కొనుగోలు చేసేటట్టు విపరీతమైన కార్యక్రమాలు చేసి యూరియాను కూడా ప్రతి విలేజ్లో స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి జనాలకి ఇప్పించిందే తప్ప ఇట్లా కార్యకర్తలకు నైట్ నైట్ లారీలు పోయి పంచుకోమన్న కార్యక్రమాలు ఏ రోజు జరగలేదు. ఈ విషయం మీద జిల్లా స్థాయి అధికారులు కూడా దీన్ని పర్యవేక్షించి ఆ
జేడీఏ గారికి కూడా చెప్పినాం.
నైటు ఈ రకంగా లారీ వచ్చి వాళ్ళ కార్యకర్తలు పంచుకోవడం మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకోవాలని, ఈ పాతలో దస్తీకి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఇద్దరు అమ్మాయిలే కాబట్టి కుటుంబంలో ఒక అమ్మాయికి ఉద్యోగం కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి, దయచేసి ఇంకొక సలహా మాత్రమే, ఎక్కడ పాయింట్ పెట్టినా ఆ పాయింట్లలో ఒక 2 నుంచి 3 గ్రామాల వారిని ఎంపిక చేసి ఆ రకంగా ఇస్తే మంచిది యూరియాని. మరి ఒకే దగ్గర పాయింట్ పెడితే దగ్గర ఉన్న వాళ్ళే ఎప్పుడు వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. దగ్గర ఉన్న గ్రామాలే పెందలాడిపోవడం, తెల్లారి రావడం, ఎప్పుడు సమాచారం అంతా అప్పుడు ఎక్కువ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విలేజ్కి ఒక 2 విలేజ్లు 3 విలేజ్లు పెట్టేసి ఒక 10 టన్నులు 20 టన్నులు ఆ విలేజ్లకు ఇంకో విలేజ్లకు అట్లా టైం పెట్టి ఇస్తే ఇంకా మంచిగా జరుగుతుంది. రైతాంగానికి ఇబ్బంది లేకుండా మంచిగా ఉంటుందని మా పార్టీ తరఫున మేము ఈ సలహాని చెప్తా ఉన్నాం.
మరి అధికారులు టయానికి వచ్చి మరి ఉదయం పూట లైన్ కడతా ఉన్నారు పబ్లిక్, మహిళలతో సహా. మధ్యాహ్నం వస్తూ ఉన్నారు, సాయంత్రం వస్తూ ఉన్నారు. మరి ఏవో గారు ఏం చేస్తూ ఉన్నారో తెలియట్లేదు. మరి ఏరియా వచ్చినప్పుడే సమాచారం చెప్పి ఇట్లా ఏరియా వచ్చిందనే సమాచారం చెప్తే ఆ టైంకి వచ్చి లైన్లో ఉంటారు. కానీ ఆ ఏరియా రాదు. ప్రతిరోజు లైన్ అడిదెల్పల్లి మండలంలో ప్రతిరోజు రైతు వేదిక దగ్గర ప్రతిరోజు లైన్. నిన్ననే ధర్నా 300 మంది రైతులు ధర్నా చేయడం కూడా జరిగింది. ఇంతకాడికి తెచ్చుకునే దానికంటే కొంచెం మంచిగా వ్యవహరించి రైతాంగానికి పనిచేసి రైతులకు యూరియా ఇబ్బంది లేకుండా పనిచేయాలని కోరుతూ, ఇందాకనే మా హెడ్ క్వార్టర్ సర్పంచ్ గారు ఇంతవరకు ఇండ్లు ఇక్కడ ప్రారంభించలేదని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా చెప్తా ఉన్నాం. మరి గతంలో చేసిన సర్వే ఏమైనా తప్పులు ఉన్నాయా? మరి ఆ తప్పులుంటే ఈ సర్వే తప్పని చెప్పేసి చేసుకోవచ్చు సర్వే, దానికి ఇబ్బంది ఏం లేదు. ప్రజలకు లేనోళ్ళకే ఇండ్లు రావాలి, కానీ వాళ్ళ కార్యకర్తలకు కూడా ఉన్నా లేకున్నా ఇండ్లు కూడా శాంక్షన్లు వస్తూ ఉన్నాయి.
ఇండ్లు పలగొట్టుకొని వాళ్ళు కట్టుకుంటున్నారు.
అది కూడా చూడాలని మనవి చేస్తూ, బీదవారి కడు బీదవారికే ఇండ్లు ప్రతి గ్రామంలో రైతు.